నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో పేద మధ్యతరగతి వర్గాలకు వివిధ రకాలైన వస్తువులపై జీఎస్టీ తగ్గించినందున వాటి ఫలితాలను టిడిపి నాయకులు వెంకటగిరిలో పలు దుకాణాలకు తిరిగి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ 2.0 నిరుపేదలకు న్యాయం జరుగుతుందని, దేశవ్యాప్తంగా జరిగే ప్రతి వ్యాపార లావాదేవీలలో జీఎస్టీ ద్వారా ఒకే రేటు దేశం మొత్తం ఉంటుందని, పేదలకు ఇది ఎంతో ఉపయోగకరమని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మాజీ ఏఎంసీ పూలకొల్లు రాజేశ్వరరావు, రాష్ట్ర యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు మంకు ఆనంద్, సత్యనారాయణ, 4వ వార్డు యూనిట్ ఇన్ఛార్జి దొంతు ముని వెంకటరత్నం, పాలూరు పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ వస్తువు ఎంత తగ్గిస్తున్నారు జనాలకి? ఆ బిల్లు యాక్సెప్ట్ చేస్తున్నారా?
టీవీ పైన
43% టీవీ మీద అయితే 28 నుంచి 8కి వచ్చింది.
3000 నుంచి
4000.
మీరు తీసుకున్న టీవీ బట్టి పర్సెంటేజ్.
1,00,000 రూపాయలు టీవీకి 10% తగ్గద్ది, 10,000 తగ్గద్ది.
10% మనం తీసుకునే దాని మీద.
ఏసీల మీద.
పేద ప్రజలు ఒక చిన్న టీవీ ఏది 23 టీవీ నుంచి 55, 60, 100 టీవీ నుంచి యావరేజ్ మీద వేస్తే ఒక టీవీ పైన 3000 నుంచి 4000
4000 తగ్గుతుంది.
అది రేటు మీద.
మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నీ దగ్గర కస్టమర్లు వస్తే జిఎస్టీ తగ్గించక ముందు వస్తువు ఎంత ఉంది, జిఎస్టీ తగ్గించినాక ఎంత ఉంది అని వివరంగా చెప్పి కస్టమర్ ఎంత బెనిఫిట్ పొందుతున్నాడో ఆ అమౌంట్ని కస్టమర్కి తెలియజేయాలా. అది ప్రభుత్వం ఇచ్చిన రాయితీగా మీరు చెప్పాలా. ఆ బాధ్యత మీ మీద ఉంది. ఓకే, thank you.
మీ దగ్గర ఉన్నటువంటి స్టాక్ ఉంది కదా, స్టాక్ మీరు డిస్ప్లే చేసేసేయండి, పాతది ఎంత ఉందని చెప్పేసి. దాని మీద
ఒక నిమిషం, అట్టా ఇట్టా అయింది స్వామి. పెట్టమ్మా బయట.
మందులు ఇప్పుడు నీకు 12% నుంచి 0 అయినాయి, 5%కి వచ్చాయి కొన్ని. అది అప్డేట్ అయి ఉంటుంది కదా. కానీ ఇది మామూలు మెడికల్ షాప్లో వర్తించలే ఇంకా, ఎందుకంటే వాళ్ళు అప్డేట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి అప్డేట్ చేసిన అవకాశం లేదు. వాళ్ళు ఏంటంటే పాస్ట్ స్టాక్ తెచ్చి అట్టే అమ్మేస్తూ ఉంటారు. కానీ ఇటువంటివి ఏది మెడిప్లస్, మన అపోలో అట్లా బిల్లులు ఉండే సిస్టము అంటే యూనిక్గా ఉండేది ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో ప్రతి ఒక్క యూనిక్ షాప్లో వీళ్ళకి ఒక జిఎస్టీని తగ్గించమని జీవో ఇచ్చి వీళ్ళు కంప్యూటర్లో అప్డేట్ చేశారు. చేశారమ్మా? ఒకసారి చెప్పండి మా వాళ్ళకి. చెప్పమ్మా తిరిగి. కస్టమర్ వచ్చాడనుకో, 1800 బిల్ అయిందనుకో, ఇప్పుడు 1600 అవుతుంది. ఆ 200 బెనిఫిట్ ఎట్టొచ్చింది? మెడిప్లస్ తగ్గిలా, గవర్నమెంట్ తగ్గించింది. అది చెప్పాలి మీరు.
వచ్చే కస్టమర్ కూడా అంతకుముందు 1800 ఉండింది, ఇప్పుడు ఏంటంటే 200 జిఎస్టీ వల్ల తగ్గింది అని చెప్పి.
రండి, ఇక్కడ రండి.
ఇక్కడ తీసుకో బాబు.
కొన్ని మీద జీరో కూడా ఉన్నది కదా.
రారా మురుగన్న, రా.
అందరూ వస్తారు. అటువంటి నీ ముఖం తప్ప ఇంకేం కనబడదు. అది కూడా కనిపించడం మంచిది.
కానీ కానీ.
జిఎస్టీ తగ్గించక ముందు ఎంత కొనుక్తానండి పాప? ఆ వాల్యూ ఎంత ఉంది అని అంటారు. అంటే టోటల్ మీద 1200 1000 రూపాయలకి వచ్చింది. అమ్మా, అంతకుముందు నువ్వు 1200 కొనేదాన్ని, ఇప్పుడు 1000 రూపాయలు.
ఇవన్నీ 1200 అట్లా పడింది. ఇప్పుడేమో 1000 రూపీస్ తగ్గింది. 1000 రూపీస్కి వచ్చిందంటే 200 రూపీస్ తగ్గింది నాకు జిఎస్టీ అనేది తీయడం వల్ల. దీనివల్ల నాకు 200 అనేది సేవ్ అయింది. సో గవర్నమెంట్ ఇలా జిఎస్టీ తగ్గించడం వల్ల చాలా యూజ్ ఉంది. మామూలు జనాలకి అందరికీ ట్యాబ్లెట్స్కి వీటికి చాలా యూజ్ అవుతుంది.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశంతో ఈరోజు మా మార్కెటింగ్ చైర్మన్ అయితేనేమి, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు, యువజన రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన మాజీలందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలా, జిఎస్టీని ఏ విధంగా గవర్నమెంట్ తగ్గించింది, దాన్ని ప్రజలకు ఏ విధంగా తెలియజేయాలా, కూటమి ప్రభుత్వం బాధ్యత ప్రజలకు తెలియజేయాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వెంకటగిరి రాజా స్ట్రీట్లో అంటే వ్యాపార కూడల్లో మేము ప్రచారం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2016లో పెద్ద నోట్లు రద్దు చేసి 2000 రూపాయల నోట్లు రద్దు చేశారు నవంబర్లో. తర్వాత 2017లో One national one tax, భారతదేశం అంతా ఒకే ట్యాక్స్ ఉండాలా, జిఎస్టి, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఉండకూడదు, ప్రతి రాష్ట్రానికి సమానంగా ఉండాలా. ఏ వస్తువు కొన్నా ఉత్తరప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, ఆంధ్రప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, తమిళనాడులో కొన్నా ఒకే రేటులో ఉండాలని ఆ రోజు నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొచ్చారు. ఈరోజు చాలామందికి అర్థం కావటం లేదు ప్రజలకి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, దీంట్లో జిఎస్టి అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం సంబంధించిన రాయితీ అనుకుంటున్నారు ప్రజలు కూడా. కాదండి, అది తప్పది. జిఎస్టీలో మూడు పద్ధతులు ఉన్నాయి, మూడు విధానాలు ఉన్నాయి. ఒకటి సిజిఎస్టి, సెంట్రల్ జిఎస్టి, రెండోది స్టేట్ జిఎస్టి, మూడోది ఐజిఎస్టి, ఇంటిగ్రేటెడ్ జిఎస్టి. మనము ఈ మూడు జిఎస్టీని పే చేస్తున్నాం ప్రతి ఒక్క వస్తువు పైన. అంటే ఒక రాష్ట్రంలో తయారైన వస్తువు ఇంకో రాష్ట్రానికి పోతే అది సిజిఎస్టి అంటారు. మన రాష్ట్రంలో మన రాష్ట్ర ఉత్పత్తుల్ని మన రాష్ట్రాల్లో ఏర్పడే వస్తువుల మీద వేసేది ఎస్జిఎస్టి. దాన్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది కాబట్టి పక్క రాష్ట్రాల కంటే కూడా మన ముఖ్యమంత్రి వారు మన ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా దీన్ని ప్రిస్టేజ్కి తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన ఆదేశాలు ఇచ్చిందో తూచా తప్పకుండా స్టేట్ జిఎస్టీని కూడా తగ్గించింది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనకొచ్చే ఆంధ్రప్రదేశ్లో ట్యాక్స్ కూడా మనం తగ్గించాం కేంద్రంతో పాటు. అదేవిధంగా ఈరోజు కిరాణా వస్తువుల మీద 18, 12, 5% జిఎస్టీలు ఉంటే ఈరోజు 5% జిఎస్టీ చేసి కొన్ని నిల్లు చేశాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు మనం ఉపయోగించే పేస్ట్ అయితేనేమి, సోపులు అయితేనేమి, ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు అంతకుముందు 18%, 12% ఉంటే దాన్ని 5% చేశాం. అంటే దాదాపు 13% తగ్గించాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జీవిత బీమా అంతకుముందు 18% ఉండింది, దాన్ని జీరో చేశాం. ఆరోగ్యం అంటే హాస్పిటల్ వేసే బిల్లులు ప్రతి ఒక్కటి మీద, జీవితం అంటే మన రక్షణ కోసం కట్టే ప్రతి బిల్లు మీద 0% చేశాం. స్టేట్ గవర్నమెంట్ చేసింది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చేసింది. పిల్లలు ఉపయోగించే ఆఫీసులో ఉపయోగించే స్టేషనరీ కూడా కొన్ని వస్తువుల మీద 5%, కొంతమంది జీరో చేశాం. ఈ విధంగా అదేవిధంగా బట్టల దుకాణాల్లో కూడా 12% ఉండేదాన్ని చెప్పుల షాపు, బట్టల షాపుల్లో, రెడీమేడ్ బట్టల షాపులో 12% ఉంటుందని 5% చేశాం. మీద నుంచి అయితే ఒక ధనికుడి మీద నుంచి ఇక్కడ 15,000 రూపాయలు సంవత్సరానికి ఆదాయం కలిగించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునింది. దీనంతా ప్రజలు గుర్తించుకొని తెలుగుదేశం ఒక గొప్పతనం, అదేవిధంగా కూటమి ప్రభుత్వ గొప్పతనం, కేంద్ర ప్రభుత్వ గొప్పతనం ప్రజలకు అర్థం కావాలని మేము ఈ విధంగా తిరుగుతున్నాం. ఇది ప్రతిరోజు నిరంతరం. రేపు ఎవరెవరు కష్టంలో వాళ్ళ బాధ్యత తీసుకొని ఎవరు ఎవరు వార్డు వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత ఈరోజు తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు తీసుకుంటామని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిత్యావసర వస్తువులు కావచ్చు, లగ్జరీ గూడ్స్ కావచ్చు, అన్నిటి మీద కూడా జిఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు వెంకటగిరిలో మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ యొక్క జిఎస్టీ తగ్గించిన దానివల్ల అవగాహన ప్రజలకి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కొన్ని కొన్ని వస్తువుల మీద గతంలో ఏదైతే 18% అనేది 5% చేయడము, 5% అనేది జీరో కూడా చేసినటువంటి సందర్భం ఇప్పుడు మేము గమనించాం. మెడిసిన్స్లో అయితే గతంలో 5% అనేది ఈరోజు జీరో చేసిన సందర్భం కూడా ఉంది. ఇదంతా కూడా ప్రజలకి అవగాహన రావాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద గతంలో ఏదైతే మేము హామీ ఇచ్చామో నిత్యావసర ధరలు తగ్గిస్తాము, అదేవిధంగా ధరలను స్థిరీకరిస్తాము అనేసి మాట ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కావచ్చు, మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ దిశగా అడుగులు వేస్తూ ఈ యొక్క ధరలు అనేటి తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రజలు కూడా అవేర్నెస్ తెచ్చుకొని షాపుల్లో కొనుగోలు చేసేటప్పుడు పాత స్టాక్ ఏది ఉంది, కొత్త స్టాక్ ఏ విధంగా తగ్గిస్తున్నారు, ఎంత తగ్గిస్తున్నారనే ఆలోచన అవగాహన కల్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ మీడియాకి, అదేవిధంగా పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.